అలా సాయంత్రం మంచిగా మిర్చి బజ్జీలు కడుపు నిండా తినేసామా, ఇంకా పదిన్నర అయినా సరే ఆకలంటే వేయలేదు. మళ్ళీ వేడి వేడిగా వెజిటేబుల్ బిర్యానీ చేసేసరికి ఎక్కడ లేని ఆకలి పుట్టుకొచ్చింది నాకైతే. అంత హెవీగా ఈవినింగ్ స్నాక్స్ తిన్న తర్వాత ఎంత ఇష్టమైన బిర్యానీ అయినా సరే కంప్లీట్ చేయడం కొంచెం కష్టమే. అయినా కానీ బిర్యానీ మీద ఉండే ప్రేమతో తినేసాను అనుకోండి. చాలా మంది జర్మనీలో ఇక్కడ నన్ను అడుగుతూ ఉంటారు, మీరు డైటింగ్ చేస్తారా, అసలు ఫిట్ గా ఉండడానికి రీజన్ ఏంటి, ఇంత సన్నగా ఉంటారు అది ఇది అని చెప్పి. అఫ్ కోర్స్ ఇప్పుడు అంత సన్నగా లేను అనుకోండి, కానీ ఇది ఇది వరకు అడిగేవారు. మీ అదటే తింటున్నా కదా, ఎక్కడైనా సరే మీకు నేను డైట్ చేస్తున్నట్టు అనిపించిందా చెప్పండి పోనీ. ఓకే ఓకే ఇంకా ఆ సంగతి పక్కన పెట్టేద్దామా. ఇప్పుడే బిర్యానీ తిని మళ్ళీ పెసరట్టు తినేస్తున్నాను ఏంటో అనుకోకండి, ఇది నెక్స్ట్ డే మార్నింగ్. ఇలా ఆనియన్ పెసరట్టుతో అయితే మా డేని స్టార్ట్ చేసేసాము. ఇప్పుడు కార్తీక మాసం సందర్భంగా ఈ వీడియోలో అంతా కూడా వెజ్ రెసిపీసే కనిపిస్తాయి మీకు. ఇంకా లంచ్ కి వచ్చేసి కాకరకాయ ఉల్లికారం చేసుకున్నాము. నేనెప్పుడు కాకరకాయని ఈ విధంగా ట్రై చేయలేదు, ఈసారి అయితే ట్రై చేస్తా, చాలా చాలా టేస్టీ అనిపించింది. ఇక టీవీలో మంచిగా సినిమా పెట్టుకొని సినిమాని చూస్తూ మధ్యాహ్నం లంచ్ అయితే ఇలా ఫినిష్ చేసాము. ఇంకా రెండు కర్రీస్ లో నాకైతే మష్రూమ్ కర్రీ చాలా చాలా బాగా నచ్చింది. సీరియస్లీ వెరీ టేస్టీ అసలు. ఇక్కడ సూపర్ మార్కెట్స్ లో ఉల్లిపాయలు దొరికినంత ఈజీగా దొరుకుతాయి మనకి మష్రూమ్స్ అయితే. ఇంకా ఊరికే కాలక్షేపం అవ్వక మా బుజ్జిదానికైతే మెహందీ పెడుతున్నా. ఇండియాలో అసలు బ్రైడల్ మేకప్ డీల్స్ ఒప్పుకునేటప్పుడు తెగ పెట్టేదాన్ని మెహందీ. చాలా చాలా మిస్ అవుతున్నా ఆ డేస్ అయితే. ఎప్పుడు కూడా జరిగిపోయిన రోజులన్నీ చాలా మధురంగా ఉంటాయి కదా. ఆఫ్టర్నూన్ చాలా హెవీగా తినటం వల్ల ఏంటో తెలియదు కానీ చాలా హెవీ అనిపిస్తుంది. సో ఇంకా ఏమి తినకూడదు తినకూడదు అనుకునే రవ్వ లడ్డు చూసి టెంప్ట్ అయిపోయాను. సర్లేండి ఫ్రెండ్స్, ఉంటా మరి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్, టేక్ కేర్. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి.